Second, first runner-up. Congratulations. Seven to seven, six points. International trophy.
And ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. ఈ వెంకటేశ్వరరావు వెంపర్ల, he belongs to Aditya Chess Academy student.
Congratulations. Open congratulations, congratulations. Goes to Amaresh Komanpalli, one more senior player. Amaresh Garu. Rajshekhar is here. I request you, please keep your uh, cameras down so other people also can see. Want your appreciation. They are underrated first place and second place. They deserve very huge points. This is the only sport can connect with the all categories like age, everything. Congratulations, sir. She got first place, sir. Women category first. She got three and a half points. Sir from Ichchapur, very far from our city. Third place goes to Praniti.
She got second place, she won a trophy. Under seven from Visakhapatnam. Uh, is a P D from Visakhapatnam uh, school.
Seventy six years is oldest chess player sir, and five years youngest.
Five years youngest.
ఓకేనా? Right madam.
అందరికీ నమస్కారం. ఈ రోజున సీతమ్మధార బాలయ్య శాస్త్రి లేఅవుట్లోని మన నవోదయ కాలేజ్ ఏదైతే ఉందో దాంట్లో చెస్ అకాడమీ వాళ్ళు, అంటే ఆదిత్య చెస్ అకాడమీ వాళ్ళు, అలాగే మన నవోదయ కాలేజ్ వాళ్ళు కలిపి మనకి chess tournament and all India chess టోర్నమెంట్కి మనకి నేషనల్స్ పంపించడానికి యంగెస్ట్ కిడ్ ఏమో five years old and the oldest person is seventy five years old. అలాంటి వాళ్ళకి వాళ్ళకి స్ఫూర్తిదాయకంగా ముందరికి చెస్ పోటీల్లోని వాళ్ళ వాళ్ళ ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ బయట పెడుతూ వాళ్ళు ముందరికి వెళ్ళాలని చెప్పి, అదేవిధంగా విజయవాడలోని మనకి ఇప్పుడు ఇంటర్నేషనల్ చెస్ కాంపిటీషన్స్ ఏవైతే ఉన్నాయో five years, seven years, nine years, eleven, thirteen, fifteen ఇయర్స్కి ఏదైతే కాంపిటీషన్స్ ఉందో ప్రతి ఏజ్ గ్రూప్లో నుంచి ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని కూడా సార్ వాళ్ళు చూస్ చేసి పంపించడం జరుగుతుంది. వాళ్ళు ఇంతలా పుష్ ఇస్తున్నప్పుడు మనం కూడా మా చెస్ అనే దాన్ని మనం కూడా సహకరిస్తూ అందులో పేరెంట్సే అవ్వచ్చు, లేకపోతే పక్కన ఫ్యామిలీ సపోర్ట్స్, రిలేటివ్స్ అవ్వచ్చు, అందరూ కూడా పిల్లలు ఆడి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అన్నిటికంటే హైలైట్ ఏంటంటే మనకు బ్లైండ్ బ్లైండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇక్కడ విన్నర్స్గా ఉన్నారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉన్నారు. చెస్ అనే దానికి మనకి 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 మైండ్ అనేది పనిచేయాలే కానీ మనకి కళ్ళు కనపడుతున్నాయా చెవులు వినపడుతున్నాయా అని కాకుండా మైండ్ గేమ్ కాబట్టి మైండ్ ఉపయోగించి అందరూ ఆడిన వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. సో దయచేసి అందరూ కూడా చెస్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుని పిల్లలకి అందరూ కూడా నేర్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్తే అండి. ఈరోజు విశాఖపట్నంలో అనేక స్కూళ్ళు, అనేక కాలేజీల్లో పోటీతత్వంతో చాలామంది పేరెంట్స్ పిల్లల్ని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు
మీ చెయ్యి వచ్చేస్తుంది. జరగరా జరగరా.
శ్రీలత బయటకు లాగు.
ప్రెజర్ పరంగా చేస్తున్నారు.
శ్రీలత రైట్ సైడ్ బయటకు లాగు.
అలాంటి నేపథ్యంలో ఆర్ ఆదిత్య చెస్ అకాడమీ వారు ప్రతి ఒక్క పిల్లలకి కూడా బ్రెయిన్ గ్రోత్ అనేది ఉండాలి, ఫిజికల్ యాక్టివిటీస్ అనేది ఉండాలి అనే దృక్పథంతో చెస్ అకాడమీ స్థాపించి అనేక రకాలుగా ఫిజికల్గా లేని వారికి కానీ, మెంటల్గా లేని వారికి కానీ, బ్లైండ్ పీపుల్కి కానీ అందరికీ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి వివిధ రకాల అకాడమీ వాళ్ళతోని వాళ్ళు పిల్లల్ని ఆడించడం అనేది ఈరోజు అది మా వెన్యూలో చేయడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. తెల్లవారి ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ప్రతి ఒక్క పిల్లవాడు కూడా ఈరోజు ఈ గేమ్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందం కల్పిస్తుంది. కాకపోతే ఇది మే- మొదటిగా పెట్టడానికి కారణం ఏంటంటే, ఏదైతే విస్- విజయవాడలో నేషనల్ టోర్నమెంట్ జరుగుతుందో దానికి గాను ఇందులోంచి సెలక్షన్గా కొన్ని తీసుకున్నాము. సో వచ్చిన ప్రతి ఒక్క పిల్లవాడికి కూడా ముందుగా వాళ్ళకి ఎలాంటి టెక్నిక్స్ వాడాలి, ఏంటి అనేది అకాడమీ వారు చెప్పి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ఆ ట్రైనింగ్లో ఎవరైతే బాగా శిక్షణ పొందారో వాళ్ళ నుంచి కొందరిని మనం విజయవాడ, మన విశాఖపట్నం నుంచి నేషనల్ టోర్నమెంట్ పంపించడం జరుగుతుంది. సో దానికి గాను వెన్యూ ఈరోజు Shri Navodaya school and Shri Navodaya junior college B S layout సీతమ్మధారలో ఇవ్వడం అనేది నాకు చాలా ఆనందదాయకంగా ఉందండి. Thank you.